చంచలమ్మ ఇంట్లో అందరూ కూర్చొని ఉంటారు. ఇంతలో చాముండి రాగానే చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, చాముండి నీకు రవిబాబుతో పెళ్ళి ఇష్టమే కదా అని చెప్పి అడుగుతుంది. దాంతో చాముండి అయితే ఇష్టమే అత్తమ్మ అని చెప్పి అంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అక్కడికి రవిబాబు రాగానే చంచలమ్మ ఇలా అడుగుతూ ఉంటుంది, రవి నీకు కూడా చాముండిని పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో రవిబాబు అయితే ఆ ఇష్టమే పెద్దమ్మ అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషిస్తారు. ఇక కేశవ అయితే ఇలా అంటూ ఉంటాడు, పెళ్లి చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు, భార్యకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రవిబాబు అయితే సరే పెద్దనాన్న అని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడికి సింధూర వచ్చి ఈ మాటలన్నీ కూడా బయట నుండే అలా వింటూ ఉంటుంది. ఇక కేశవ ఇలా అంటూ ఉంటాడు, భార్యని ఎలా చూసుకోవాలంటే చంటి చూడు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత బాధలు వచ్చినా సరే చంటి తన భార్యని ఏ కష్టం లేకుండా ఎంత చక్కగా చూసుకుంటాడో అలా చూసుకోవాలి అని చెప్పి కేశవ చంటిని ఉద్దేశించి మాట్లాడతాడు. అది విని సింధూర చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక సింధూర వెంటనే చంటి దగ్గరికి వెళ్ళి చంటి అంటూ చంటిని హగ్ చేసుకొని చంటిని గిరాగిరా తిప్పేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి చంచలమ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కేశవ చంటి సింధూరాలను పొగిడాడని తెలిసి చంచలమ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా చాముండి రవిబాబు వాళ్ళిద్దరి పెళ్ళినైతే చంచలమ్మ కేశవ వాళ్ళు నిశ్చయిస్తారు. ఇంతలో ఈ విషయం తెలిసి విజయమ్మ ఇలా అంటూ ఉంటుంది, నన్ను జైల్లో పెట్టి తను అక్కడ సంతోషంగా ఎలా ఉండగలదు, వాళ్ళ ఇంట్లో పెళ్లి పండగ చేస్తుందా, ఎలా చేస్తుందో నేను చూస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది విజయమ్మ. దాంతో విజయమ్మ భర్త ఇలా అంటూ ఉంటాడు, ఆ ఇంట్లో పెళ్లి కాదు చావు కబురు వినిపించేలా నేను చేస్తానని చెప్పి విజయమ్మ భర్త అంటాడు. అది విని విజయమ్మ అలాగే విజయమ్మ భర్త వాళ్ళిద్దరూ కూడా చంచలమ్మ ఇంటిపైన పగపడతారు. అలా వాళ్ళిద్దరూ అయితే చంచలమ్మ పంతాన్ని ఎలాగైనా సరే నెగ్గొట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. If you like this video, please subscribe.